కొత్తగా వచ్చింది కాదు అనేది.
అరే ఇప్పుడు బాబు నాకు సంబంధం లేదు. ఇప్పుడు నాకు ఇల్లు నాది వెళ్తాంది, నీ భూమి అక్కడ బయట ఉన్నది అన్నప్పుడు నువ్వు దానికి ఏం చెప్తావు చెప్పాలి.
నా హద్దులు చూపెట్టు, నా హద్దులు ఇక్కడ 30.
నువ్వు నా దగ్గర కొనలేదు.
హద్దు కొనలేదు చెప్పాను. కొత్త కొత్త హద్దులు, కొత్త కొత్త హద్దులు అంటే
ఒడ్డున్నా మరి ఒడ్డున్నా.
కొత్త కొత్త హద్దులు అంటే
ఇది ఆల్రెడీ వేరేటోళ్ళు ముగ్గురు కలిసి దున్నిండ్రు దీంట్లో. నీకున్న భూమి కిందికి ఉంటుంది, నువ్వు మీదికి జరిగినావు. నువ్వు ఎవరి దగ్గర, ఆగు ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఎవరి దగ్గర కొన్నావు భూమి నాకు చెప్పు. లొల్లి లేదు కానీ నువ్వు ఎవరి దగ్గర కొన్నావు భూమి?
మేము చింతకింది రాయసమ్మ దగ్గర కొన్నాం.
ఏ నంబరు?
101.
101
మొత్తం బై
ఒకటి.
ఒకటి కాదు రెండు, చూసుకో మంచిగా.
ఒకటో రెండో, నాకు 101.
దానికి ఒకటి ఉంటుంది, దానికి రెండు ఉంటుంది.
చూపించాలా నేను?
కాదు, చెప్పి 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 మీకు కాదు కాదు అంటున్నాను.
5 ఎకరాల 13 గుంటల బిట్టు అక్కడి నుంచి తేలింది.
భూమి లేదా, భూమి లేదట్లే మనం ఆయన 101/2 ఉన్నది. 2 ఈ పెంచుకుంటున్నా దానికి అటు దిక్కు ఉంటది, 1 ఇటు దిక్కు ఉంటది.
మేము వెనక నుంచి దున్నుకున్నాం అంత కొత్త హద్దులు.
అటు పోవాలి మీరు, ఇటు కాదు.
మా భూమి
ఆ మాదలు పట్టాలనే అండి మాట. మరి వాళ్ళు మీ కదా, మేము మా వాళ్ళ మేమే మాడతాం అంటే ఇక. వాళ్ళు మీ భూమి ఉంటే మేమేం చేయాలి మరి దానికి? వాళ్ళు మీ భూమి ఉంటే మేమేం చేయాలి? వాళ్ళ పట్టాలు చెప్పారు వాళ్ళ
సరే, మీ భూమి దున్నుకుంటాం అంటే మేము
మాకు చూపిస్తే
మేమేం తెప్పిస్తాం మీ భూమిలో, మేమేం తెప్పిస్తాం? మా భూమి చూసుకుంటాం, మా భూమి మేము చూసుకుంటాం, మీరు మీ భూమి మీరు చూసుకోండి.
సరే, ఇది మీ భూమే, దున్నుతుందా? పత్తి పెట్టిన భూమి దున్నుతుందా?